ఇప్పుడు అడగండి మేడం మళ్ళీ
సిస్టమ్ తెలుగులో అంటే నేను ఏం చెప్తానండి.
రాము గారు, దీనిలో అయితే లేదు.
ఆ.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్న నేను ఇందాక ఒకసారి
సరే,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీ మీ మీకు
ఆత్మనైతే లేదు.
ఇప్పుడే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ
కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా,
లేదమ్మా, అది
మూడోసారి
అడగడం
అమ్మా లే ఉందా
లేదు.
తప్పేమి కాదు, అడగడం తప్పేమి
లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు
కాదు.
సార్? దాంట్లో ఏంటి సార్ వాట్సాప్లో మీరు ఏదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
సార్. కలెక్టర్ గారు కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, please stop in screen immediately అని.
ఉమ్, ఉమ్,
పైన కూడా క్లియర్గా
ఉమ్.
వాట్సాప్ వద్దమ్మా.
జయసూర్య గారు ఇచ్చింది ఉంది.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడుందో
అవును సార్, దానిలో కాదు మాకు
పేపర్ మాన్యువల్ తీసుకొచ్చారు.
చూపించండి.
ఇచ్చారండి.
మాన్యువల్ చూడండి, దాంట్లో
మీరేదో వాట్సాప్లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్,
మీరు ఆర్డర్ కాపీ
మాన్యువల్ మాన్యువల్
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము.
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నసరి
ఫోన్లో
అది మా
అమ్మా,
చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
పై ఏమండి ఆపమన్నారు, మా పై అధికారి
ఇగో మీ మీ కోర్టు
సార్
దాన్ని బట్టి
ప్రొసీడింగ్స్ అంటే ఎలా ఉంటాయో
ఇది ఆర్డర్ కాపీ
చూస్తాం. ఆగండి
మీకు తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి ఆగండి,
ఆ, దీ- దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి?
మీకు ఆగండి,
మీరు ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
అంటే నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా చూపిస్తాం.
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై
ఆపమని చెప్పారు కదా,
ఆపండి, వచ్చినాక ఆపాలి.
అధికారం నాకెందుకండి?
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలనా సార్?
మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలనా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి, అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సో
దీన్ని ఆప ఏదండి వేయద్దన్నారు,
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా అయినా?
మీరన్నీ తీసుకొచ్చి ఆపండి, మేము ఒప్పుకుంటాం.
వేయద్దన్నారు, సినిమా వేయద్దన్నారండి,
సినిమా అయినా అలా చెప్తారండి మరి
మీరు అన్నీ తీసుకొచ్చి ఆపండి,
వేయద్దన్నారు, వేయద్దన్నారు, మీరు వేయద్దన్నారు, కలెక్టర్ గారు
ఎందుకు? ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు?
మీరు అన్నీ తీసుకొచ్చి
వేయద్దన్నారు.
ఏడు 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 చెప్పండి.
ఆపండి.
వస్తుంది అండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది వేయద్దని?
సార్ ఇది ఇచ్చింది కాదు, ఇది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా ఇచ్చింది కదా.
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటండి అది?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ
ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్నీ తీసుకొచ్చి
సార్.
మాటలు మాట్లాడద్దు,
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నావు,
మీరన్నీ తీసుకొచ్చి మీరు అన్నీ తీసుకురండి,
మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు. మీరెవరు
నలభై
నువ్వు ఎక్కువ మీకు
అంటానికి?
ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాను
ఎక్కువ
మీరు అన్నీ
సార్,
అనవసరం మీకు.
మీరు ఉద్యో- మా ఉద్యోగాలు
నలభై ఐదు నిమిషాల నుండి
ఉద్యోగాల సంగతి
ప్రశ్నించడానికి మీరెవరు?
అడుగుతున్నాను.
నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాలు ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఇది.